ఈ ఆలయానికి నిన్ననే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వెళ్ళారు. ఆ ఆలయం ఏంటో దాని గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఇది భారతదేశంలోని ఒక ఆలయం. ఇక్కడ భగవాన్ శ్రీకృష్ణుడు తన భక్తుడు కోసం ఆలయ గోడను పగలగొట్టి తన విగ్రహాన్ని వన్ ఎయిటీ డిగ్రీస్ తిప్పాడు. ఇది పదహారవ శతాబ్దం గొప్ప కృష్ణ భక్తుడు కనకదాసు కథ. అతను పుట్టుకతోనే దిగువ కులానికి చెందినవాడు. కానీ శ్రీకృష్ణుడి పట్ల అతనికి భక్తి అపారమైనది. మైళ్ళ దూరం ప్రయాణించి కృష్ణుడి దర్శనం కోసం చేరుకున్నప్పుడు అప్పటి పూజారులు అతని కులం కారణంగా ఆలయంలోకి వెళ్ళడానికి అతన్ని అడ్డుకుంటారు. కానీ ఈ అవమానం అతని భక్తిని విచ్ఛిన్నం చేయలేదు. కనకదాసు ఆలయం వెనుకకు వెళ్ళి తనను తాను మర్చిపోయి భగవంతుని స్తుతిస్తూ పాడడం ప్రారంభించాడు. అతని పిలుపు ఎంత నిజాయితీగా ఉందంటే గర్భగుడిలో ఉన్న శ్రీకృష్ణుడు కూడా ఆపుకోలేకపోయాడు. అప్పుడు ఆ అద్భుతం జరిగింది. ఆలయం వెనుక గోడ పగిలిపోయింది. మరి కృష్ణుడి విగ్రహం పశ్చిమం వైపు తిరిగింది. తద్వారా అతని ప్రియమైన భక్తుడు అతన్ని చూడగలిగాడు. ఈ అద్భుతమైన ప్రదేశం కర్ణాటకలోని ప్రసిద్ధి చెందిన ఉడుపి శ్రీకృష్ణ మఠం. కానీ ఆగండి, ఇక్కడ ఒక భక్తుడి గొప్ప కోరిక నెరవేరినప్పుడు అతను అరటి ఆకు మీద కాకుండా నేరుగా నేలపై భోజనం చేసి భగవంతుడికి కృతజ్ఞతలు తెలుపుతాడు. ఇది తమ అహాన్ని విడిచిపెట్టి కనకదాసు వలె నిజమైన భక్తిని చూపడానికి ఒక మార్గం. అక్కడి ప్రసాదం ప్లేట్లలో కాకుండా కింద నేలపైన తినాలి. జై శ్రీకృష్ణ.